హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు అండి. పొద్దున్నుంచి వర్షం పడతానే ఉంది. ఫ్రైడే ఈవినింగ్ కూడా నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వర్షం పడుతుంది, అందుకని మార్కెట్కి వెళ్ళలేదు. అసలు సాటర్డే అయితే కంటిన్యూస్గా సాయంత్రం ఆల్మోస్ట్ 10:30 వరకు కంటిన్యూస్గా పడింది. అప్పుడు కొంచెం ఆగితే మళ్ళీ బట్టలు బయట ఆరేసాను అనమాట. ఎంత వర్షమో అండి. మా అన్నయ్య ఊరెళ్ళాడని చెప్పాను కదా మొన్న, అసలు కంటిన్యూస్గా వర్షం పడతానే ఉందంట. అక్కడ కూడా పొలాలు అయితే మునిగిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. బాబోయ్ అసలు ఏంటి వర్షాలు అని అనిపించింది. చాలా భయంకరంగా పడుతున్నాయంటండి బాబు ఆంధ్రాలో. ఒక రోజైతే కంటిన్యూస్గా పడతానే ఉందంట, అసలు ఆగనే ఆగలేదంట. యాక్చువల్గా మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయితే అలా కంటిన్యూస్గా వర్షం పడితే కింద గొచ్చు చెమ్మొచ్చేస్తుంది అనమాట. వాళ్ళది కాకినాడ దగ్గర కదా. నా చిన్నప్పుడు ఒకసారి నేను వర్షాకాలంలో అక్కడ ఉన్నాను. కంటిన్యూస్గా 5 డేస్ వర్షం పడుతూనే ఉంది, చెమ్మొచ్చేసింది అనమాట గొచ్చుకి. ఇప్పుడు కూడా అలాగే వస్తుందంట, అందుకని అందరూ టైల్స్ వేయించుకుంటున్నారంట. టైల్స్ వేయించుకుంటే అది రాదంట అలాగా. ఇదిగో బట్టలు బయట ఆరేసాను. అంటే మొత్తం 5 తీగలు ఉంటాయండి ఇక్కడ. 5 తీగల్లో 4 తీగల మీద ఆరేస్తే తడిసిపోతున్నాయి అన్నమాట. గాలి చాలా ఎక్కువ గాలేసేస్తుంది. ఇంక అందుకని లాస్ట్ తీగ ఏదైతే తలుపు తీసిన వెంటనే ఉంటుందో దాని మీద ఆరేసాను. అట్లీస్ట్ ఆ గాలి కన్నా కొన్ని ఆరుతాయి కదా అని చెప్పి దాని మీద ఆరేసాను అనమాట. ఇవి జెప్టోలో ఆర్డర్ చేశానండి. అసలు ఇవి కూడా లేవు ఇంట్లో నిజం చెప్పాలంటే. ఈ మధ్యన వేరే వాటి మీద డబ్బులు బాగా ఖర్చు పెడుతున్నాను, కానీ ఇలాంటివి కాఫీ టీలు తాగడం చాలా తగ్గించాను లాస్ట్ 15 డేస్ నుంచి అనుకుంటా. ఇవి జెప్టోలో ఆర్డర్ చేశాను. నాకు రెడ్ లేబుల్ అంటే చాలా ఇష్టము. అలాగే ఐడి ఫిల్టర్ కాఫీ ప్యాకెట్స్ వస్తాయి అన్నమాట అందులో. ఈ రెండు కలిపి 120 రూపీస్కి ఆఫర్లో 75 రూపీస్ ఏదో తగ్గింది, ఫ్రీ డెలివరీ 120 రూపీస్కి వచ్చినాయి అనమాట. జెప్టో నుంచి త్వరగా వచ్చేస్తాయి కదా అని చెప్పి ఇవి తెప్పించాను. యాక్చువల్గా జెప్టో మా ఇంటికి కొంచెం దూరంలోనే వాళ్ళు డెలివరీ ఇవ్వడానికి ఒక గొడౌన్ లాగా ఉంటుంది కదా, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది అనమాట. అందుకని చాలా ఫాస్ట్గా వచ్చేస్తారు ఇల్లు. ఒక 5 మినిట్స్ 6 మినిట్స్లో వచ్చేస్తారు మన ఇంటికి. మనం వెళ్ళి తెచ్చుకున్నా అంతే టైం పడుతుంది. మోర్ ఓవర్ ఇంకొకటి ఏంటంటే ఇందులో ఆఫర్స్ ఉంటాయి కదా, మనకు బయటికి వెళ్తే కొట్టుకి ఆఫర్స్ ఉండవు కదా, అది కూడా ఒక ప్లస్ పాయింట్. ఒక్కొక్కసారి ఇలాంటివి ఉంటాయి కదా. కాఫీ అయితే పెడుతున్నాను. ఇంట్లో కాఫీ తాగక ఎన్ని రోజులైందో, చాలా మంత్సే అయ్యింది. ఈసారి ఇత్తడిది ఫిల్టర్, కాఫీ ఫిల్టర్ కొందామని అనుకుంటున్నాను. అందులోనే ఇంకా రకరకాలు వస్తున్నాయి కదా, రెగ్యులర్ ఫిల్టర్ కాకుండా వేరేవి కూడా వస్తున్నాయి, చూస్తాను. ఈసారి కంపల్సరిగా కొన్ని మార్పులు చేద్దాము అని అనుకుంటున్నాను. అవి ఏంటి అని అంటే కుక్కర్స్ మార్చేయాలి, ఇడ్లీ పాత్ర మార్చేయాలి, ఇంకా కాఫీ మిషన్ ఒకటి, ఇలాంటివి కొన్ని కొందాము సెపరేట్గానే. రేపు అక్టోబర్లో ఆఫర్స్ ఉంటాయి కదా, అంటే దీపావళి దసరా టైంలో అప్పుడు కొందామని అనుకుంటున్నాను అనమాట. చూడాలి. ఇదిగో కాఫీ అయితే పెట్టేశానండి. ఈరోజు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం నడుస్తుంది ఇంట్లో శనివారం నాడు. అదంతా అయిపోయిన తర్వాత ఇదిగో ఇది చీర, ఇది లలిత జ్యువెలర్స్ కవర్లో చూపిస్తున్నాను ఏంటి అని అనుకోకండి. యాక్చువల్గా ఇది మా చిన్నక్క, అంటే మా మావయ్య వాళ్ళ అమ్మాయి మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తుంది అనమాట. అయితే ఒకరోజు ఈ కలర్ కాదు, గ్రీన్ కలర్ చీరని, అంటే లైట్ గ్రీన్ ఆ కలర్ చీరని డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్తో కాంబినేషన్లో వాట్సాప్ స్టేటస్ పెట్టిందనమాట. అయితే నాకు ఆ చీర చాలా బాగా నచ్చింది. స్టిచ్డ్ బ్లౌజ్తో పెట్టింది. కావాలంటే నేను ఫోటో చెక్ చేసి యాడ్ చేస్తాను, చూడండి ఎంత బాగుందో ఆ చీర. ఏం చీర ఇది అని అంటే లెనినో ఏదో చెప్పింది, రా సిల్క్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో ఆ కాంబినేషను. మోర్ ఓవర్ ఇది CutWork, అది కూడా కట్ వర్కే. నాకు ఆ CutWork అస్సలు CutWork శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏమీ లేవు నాకు, అందుకని నాకు కూడా కావాలి అని ఇమ్మీడియట్గా చెప్పాను అనమాట. అయితే ఇది సెపరేట్గా తాన్లో నుంచి తీసి కట్ చేపించిన మెటీరియల్స్ అంట. శారీస్ కూడా మధ్యలో బాక్సుల్లాగా ఉండి మధ్యలో చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ వచ్చింది చూసారా, అదంతా తాన్లో కట్ చేసిన మెటీరియల్ అంట. అయితే విజయవాడ వెళ్ళినప్పుడు, తను ఏలూరులో ఉంటారు, విజయవాడ వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తాను అని చెప్పింది. సరే అని అన్నాను. ఇది ఎప్పుడంటే డిసెంబర్, లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎండ్కి నాకు ఫోన్ చేసింది అనమాట. ఏ కలర్ కావాలి అని అంటే మనకు అసలు ఎల్లో పిచ్చి, నాకు ఎల్లో అంటే చాలా ఇష్టము, ఎల్లో కలర్ అన్నాను. అయితే వీడియో కాల్ చేసింది అనమాట. వీడియో కాల్ చేస్తే ఇంగో నాకు ఇది నచ్చింది, అలాగే బ్లౌజ్ కూడా దానికి కాంట్రాస్ట్ తీసుకుంటాను అని చెప్పి చెప్పింది. బేసిక్గా అప్పుడు నేను చాలా బిజీ ఉన్నాను ఆఫీస్లో, ఆల్మోస్ట్ 7:30కో అలాగా కాల్ చేసింది అనమాట. మళ్ళీ అక్కడ కొనేసి ఏలూరు వెళ్ళిపోవాలి తను, ఇంకా అందుకని చెప్పి ఫోన్ చేసింది, చెప్పాను, ఇంటికి వచ్చింది. ఇది రీసెంట్గా కంప్లీట్ చేసి మా అన్నయ్యతో పంపిందనమాట. CutWork చేసేసింది. అలాగే ప్యాచ్ వర్క్ ఏం చెయ్యను డిజైను అని అడిగింది. కొన్ని పెట్టిందనమాట డిజైన్స్, పువ్వులు అలాగా అంతా. అయితే నేను కచ్ వర్క్ చేసేస్తాను అని చెప్పేసి అనింది. సరే అని చెప్పి ఇంగో ఈ Kutch work, machine embroidery Kutch work చేసేసి పంపించిందనమాట. ఈ బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్నగా పువ్వుల్లాగా ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎల్లో కలర్ మన ఫేవరెట్ కదా.
కచ్ వర్క్ పువ్వులు వచ్చి చీర అంతా ఒక 14 15 పువ్వులు వచ్చినాయి అనమాట. మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తుందని చెప్పాను కదండి, నాకైతే బాగా నచ్చింది. మోర్ ఓవర్ CutWork ఒకటి, ఫాలు గీలు అన్నీ వేసింది. ఇంకొకటి ఏంటంటే అంచులు కూడా కుట్టేసి పంపించింది అనమాట. ఇది బ్లౌజ్ కుట్టించుకుని రెడీ టు వేర్ లాగా చేసేసుకోవచ్చు ఆ చీరని. కాకపోతే ఒకసారి డ్రై వాష్ కానీ ఐరన్ చేయడానికి కానీ ఇవ్వాలి, ఎందుకంటే బాగా నలిగిపోయింది కదా. మొన్నే తెచ్చాడు మా అన్నయ్య, తెచ్చి కూడా 1 మంత్ లోపలే అవుతుంది. నేను ఇంకా అలాగ ఉంచాను అనమాట ఆ చీరని. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి. సాయంత్రం తినటానికి ఏం లేదని చెప్పి ఇడ్లీ పిండి ఉంది కదా అని అట్టేస్తున్నాను అనమాట. తెలంగాణలో ఇడ్లీ పిండిని అట్లాగా వేసుకోరంట, మేమైతే చాలా వేసుకుంటాము. ఈ మినప్పిండిలో వరినూక కలుపుకుని రొట్టెలాగా కూడా వేసుకుంటాము. ఆ మూకిట్లో వేస్తే ఆ రొట్టె ఎక్కువ నూనె వేసి కాలిస్తే సూపర్ ఉంటుంది అని చెప్పి మొన్న నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాను అనమాట మా ఆఫీస్లో. సో అట్టేస్తున్నాను. ఇందులోకి కాంబినేషన్గా వదినిచ్చిన ఏంటది కొత్తిమీర నిలవ పచ్చడి కలిపాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అది. ఒక పక్కన అది నడుస్తుంటుంటే ఇంకొక పక్కన పొద్దున్న క్లీన్ చేశాను కదా దివాన్ మీద బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేస్తాను అనమాట ఈరోజు. ఇదివరకు అయితే ఎవ్రీ వీక్ క్లీన్ చేసే అంటే చేంజ్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఎవ్రీ వీక్ చేంజ్ చేయట్లేదు, ఆల్టర్నేట్ వీక్స్ చేంజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఈ దివాన్ మీద ఉన్న బెడ్ కవర్ ఉంది కదా, అది వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి అంటే ఏం చెప్పాలి పోలీస్ స్టేషన్ ఉంటుంది అనమాట జనరల్ బజార్ దగ్గర. అక్కడ ఒక షాప్ ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. కర్టెన్స్, బెడ్షీట్స్, టవల్స్ ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి. అక్కడ తీసుకున్నాను అనమాట. అప్పట్లో క్రేజ్ ఏంటంటే నాకు జిప్స్ ఉంటాయి కదా, జిప్పులు ఉంటే బాగుంటాయి అని అనుకుని ఇది తీసుకున్నాను. కానీ ఒక 4-5 సార్లు ఉతికిన తర్వాత ఈ జిప్పులన్నీ పోయినాయి అనమాట. ఇంకా చిరాకు వచ్చేసి ఆ జిప్పులన్నీ పీకేశాను. అందుకే చాలా తక్కువగా ఈ బెడ్ కవర్ వేస్తాను అనమాట నేను. నాకు మిస్ మ్యాచ్ చేయడం కంటే ఇలాగే ఉంటేనే బాగుంటుంది అని అనిపిస్తుంది దివాన్ మీదకి. మిస్ మ్యాచ్ వేద్దామని కూడా ఆల్రెడీ కుషన్ కవర్స్ తీసుకున్నాను కానీ బూస్టర్ కవర్స్ దొరకట్లేదు. అలాగే బెడ్షీట్ కూడా దొరకట్లేదు. దొరికిన తర్వాత డెఫినెట్గా అది కూడా వేసి చూపిస్తాను మీకు. ఈ దివాన్కి నాకు చాలా కనెక్షన్ ఉంటుంది అనమాట. నేను గ్లోబల్ ట్రీలో వర్క్ చేసేటప్పుడు రాత్రి ఒక్కొక్కసారి కూర్చుని దీని మీదే నేను ఎంబ్రాయిడరీ చేస్తాను కదా, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అవన్నీ చేసేదాన్ని అనమాట. చాలా లేట్ అయిపోయేది, అయినా కానీ కూర్చుని చేసేదాన్ని. నాకు ఇష్టం అలాంటివంటే. ఇంగో అట్ట అయిపోయిందండి. ఇప్పుడైతే మన కొత్తిమీర పచ్చడి ఉంటుంది కదా, అది కలుపుతున్నాను. ఇది తియ్యగా, కారంగా, పుల్లగా, ఉప్పగా అలా భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఎంతమంది కొత్తిమీర నిలవ పచ్చడి పెట్టుకుంటారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. దీన్ని నాకు నోరు ఊరిపోతుంది <laughs> ఇది చూస్తుంటుంటే. దీన్ని మజ్జిగతో కంటే నీళ్ళతో కలుపుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. మజ్జిగ అంటే పెరుగు అనమాట. పెరుగుతో కూడా కలుపుతాము. మా అమ్మమ్మ స్టైల్ అనమాట అది. మా అమ్మమ్మ ఇడ్లీలు వేసినా, అట్టేసినా, మాగాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ మాగాయ పచ్చడిని పెరుగులో కలిపి చట్నీలాగా చేసేస్తుంది అనమాట. నాకు అది కూడా భలే ఇష్టము. మా అమ్మ చచ్చిపోయిన తర్వాత మా అమ్మమ్మ దగ్గర ఉన్నాం కదా, ఇలాంటివన్నీ భలే పెట్టేది మా అమ్మమ్మ. ఏంటో నా తిండిగోల అనిపిస్తుందండి ఒక్కొక్కసారి నాకు. ఆ తిండి లేక ఒకసారి ఒక్కొక్క టైంలో నేను చాలా సఫర్ అయ్యాను. కానీ ఇప్పుడు ఎంత తిన్నా తరగనంత ఉంది. కానీ ఇప్పుడు అంత తినలేను. ఏజ్ పెరిగే కొద్దీ ఏమీ చేయలేం కదా. కష్టం చాలా పడ్డాను నిజం చెప్పాలంటే. కానీ ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటే చాలా బాధగా అనిపిస్తుంది. నేను నా ఛానల్లో కష్టాల కంటే సుఖాలే ఎక్కువ చూపిస్తాను నిజం చెప్పాలంటే. కష్టం అందరికీ ఉంటుంది కదండి. ఫైనల్గా అయితే చట్నీ వేసుకుని అట్టు తినేస్తామే అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.